హాయ్ అందరికీ, welcome to home made recipes by Rajitha. ఈరోజు నేను మరొక చిన్న వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. లాస్ట్ టైం నేను బంగాళదుంపల harvesting చేశాను కదండి, అంటే బంగాళదుంపలు కోయడము చూపించాను కదా. సో అందులోనే మీకు చెప్పాను కదా మా చెల్లి వేరుశనగకాయలు కూడా చెట్లు పెట్టిందని. సో ఈ బంగాళదుంపల పక్కనే వేరుశనగలు కూడా పెట్టింది. ఇలా చూడండి, వేరుశనగకాయలు ఇలా చెట్లలాగా పెరుగుతాయి కదా. సో ఇలా ఆ చెట్లని పట్టుకొని లాగితే కిందన వేర్లతో సహా వచ్చేస్తుంది. సో ఆ వేర్లకు కిందన మనకి ఇలా ఇలా వేరుశనగకాయలు అనేటివి పెరుగుతాయి. ఇలా పెరిగిన వేరుశనగకాయల్ని మనం సపరేట్ చేసుకోవడమే. సో చాలా బాగుంటుంది కదండి ఇలాగా. మా చెల్లికైతే ఇలా చెట్లు పెంచడం చాలా అంటే చాలా ఇష్టం అండి. నా మ్యారేజ్కి బిఫోర్ అయితే నేను ఇలాగే చాలా చెట్లు పెంచేదాన్ని. సో నా అలవాటే మా చెల్లికి వచ్చింది. మా చిన్న చెల్లికి కూడా ఇలా చెట్లు పెంచడం చాలా ఇష్టం. చెప్పాను కదా, ఇక్కడ కొత్తిమీర చెట్లు కూడా పెట్టేసింది. ఈ కొత్తిమీర చాలా ఇలా ముదిరిపోయిందండి. సో ఇందులో నుండి మనకి కొత్తిమీరలు అంటే ధనియాలు వస్తాయంట. సో ఇవన్నిటి నుంచి మా చెల్లి వాళ్ళకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ధనియాలు వచ్చాయి. సో హ్యాపీ మా చెల్లి వాళ్ళైతే. అండ్ అలాగే చూడండి, ఇందులో వేరుశనగకాయలు తెంపుతుంటే పక్కన బంగాళదుంపలు కూడా చిన్న చిన్నవి ఇంకా కొన్ని వచ్చాయంట. సో అవన్నీ ఈ బుట్టాలో వేసి నాకు వీడియో తీసి పంపించింది. సో చాలా బాగుంటుంది కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా home made recipes by Rajitha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.